Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు యమ్మీ యమ్మీ స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటిది స్నాక్ అనుకుంటున్నారు? ఆనియన్ పకోడీ అండి. ఆనియన్ పకోడీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? ఎవరికైనా చాలా అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. అంత ఇష్టమైన ఆనియన్ పకోడీ చేసుకొని ఒక గ్లాస్ టీ పోసుకొని తాగుతుంటే అబ్బబ్బబ్బా! చెప్పలేమండి. ఇక మనకి ఏ స్వర్గం ఎక్కడో లేదు, ఇక్కడనే ఉంది అనిపిస్తుంది. అంత బాగుంటుంది. మీలో ఎంతమందికి ఆనియన్ పకోడీ తింటూ టీ తాగడం ఇష్టమో కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఆనియన్ పకోడీ చేసుకోవాలంటే మనకు ముందుగా కావాల్సింది ఆనియన్స్. ఈ ఆనియన్స్ని తీసుకొని వాటిని మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని ఇలా సన్నగా తరుముకోవాలండి. ఆనియన్స్ ఎప్పుడైనా సన్నగా తరుముకోవడం వల్ల మనకు పకోడీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే సన్నగా తరుముకోండి. అలా సన్నగా తరిగిన ఆనియన్స్లో కొంచెం కరివేపాకు, అలాగే సాల్ట్, అలాగే కారం కూడా వేసుకోవాలండి. కారం ఇవన్నీ కూడా మనం రుచి తగ్గట్టు వేసుకోవాలి. మీకు స్పైసీగా కావాలనుకుంటే కారం కొంచెం ఎక్కువగా వేసుకోండి. స్పైసీనెస్ తక్కువగా కావాలనుకుంటే కారం అనేది లైట్గా కొంచెం తక్కువగా వేసుకొని, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల మనకు మంచి కలర్తో పాటు మన హెల్త్ కూడా చాలా మంచిది కదండి. అందుకోసమే పసుపు కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఆనియన్స్ బాగా పట్టే విధంగా మంచిగా కలుపుకోండి. అలా కలుపుకునేటప్పుడే కొద్దిగా శనగపిండి, కొద్దిగా క్రిస్పీగా ఉండాలంటే కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకొని అవన్నీ కూడా బాగా కలుపుకోండి. మీకు కలిపేటప్పుడు గట్టిగా ఉంది పిండి అని అనిపిస్తే మాత్రం కొంచెం లిటిల్ బిట్ వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. అలాగే కొంచెం పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోండి. పుదీనా, కొత్తిమీర సన్నగా తరిమి వేసుకోవడం వల్ల చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి పకోడీ అనేది. అలాగే కొంచెం వామ అండ్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే శనగపిండితో పకోడీ చేసినప్పుడు వామ, జీలకర్ర వేయడం వల్ల తొందరగా డైజెషన్ అవుతుందండి. అందుకోసమే కొంచెం వామ, జీలకర్ర కూడా వేసుకొని మంచిగా అంతా మన పిండికి కలిసే విధంగా కలుపుకోండి. అలా కలుపుకున్న పిండిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ అంతా బాగా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. ఇప్పుడైనా సరేనండి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే పకోడీలు అనేవి వేసుకోండి. ఆయిల్ హీట్ కాకముందే మనం పకోడీ వేసామనుకోండి, ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేసి అసలు ఆయిల్ ఆయిల్గా ఉంటాయి పకోడీలు, అస్సలు తినబుద్ధి కాదు. అందుకోసమే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే పకోడీలు వేసుకోండి. పిండి అనేది ఇప్పుడు చూస్తున్నారుగా, ఇలా వేసుకోవడానికి వీలుగా కలుపుకోండి. మరీ గట్టిగా కాకుండా మరీ జొరకగా కాకుండా ఇలా కలుపుకోవడం వల్ల మనం వేసుకునేటప్పుడు మంచిగా చాలా ఈజీగా వేసుకోవచ్చు. పకోడీలు కూడా చాలా క్రిస్పీగా అండ్ టేస్ట్గా ఉంటాయండి. అందుకోసమే ఇలా కలుపుకొని వేసుకోండి. పకోడీ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే అండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే పకోడీలు అనేవి కాల్చుకోవాలి. సిమ్లో పెట్టి అస్సలు కాల్చొద్దండి. ఎందుకంటే సిమ్లో పెడితే ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేస్తుంది. అందువల్ల సిమ్లో పెట్టి అసలు పకోడీ అనేవి కాల్చకూడదు. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం తొందరగా మాడిపోతే లోపల ఉడకదండి, లోపల మొత్తం పచ్చిగా ఉంటుంది అండ్ క్రిస్పీగా ఉండదు. అందుకోసమే మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం మనం ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ బాగా కాల్చుకున్నాం అనుకోండి, పకోడీ అనేది తొందరగా కాలిపోతాయి అండ్ క్రిస్పీగా ఉంటాయి. మనకు పకోడీ ఎప్పుడైనా క్రిస్పీగా ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే క్రిస్పీగా కావాలనుకుంటే మనం ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి. పకోడీలు అనేది ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. పకోడీ తినాలనిపించినప్పుడు ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే చాలా క్రిస్పీగా ఉంటాయి పకోడీలు అనేవి.
అండ్ క్రిస్పీగా ఉంటే మనకు ఎంత బాగా తినాలనిపిస్తుందండి. మనం ఇట్లా చేస్తుంటే అలా అయిపోతుంటే పకోడీలు అనేది అంత బాగా ఉంటాయి. పకోడీ తినాలనిపించినప్పుడు ఇంట్లో చేసుకోవడం కష్టం అనుకొని చెప్పి చాలామంది బయట నుంచి తెచ్చుకుంటారండి. బయట ఫుడ్ అవాయిడ్ చేయడమే మంచిదండి. బయట వాళ్ళు ఏ ఆయిల్తో చేస్తారో ఎలా చేస్తారో మనకు తెలీదు. అలా కాకుండా ఇంట్లో మనం తినాలనిపించినప్పుడు ఈజీ ప్రాసెస్లో అండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ అయితే చాలా ఈజీ. ఇలా చేసుకున్నారనుకోండి తొందరగా అయిపోతాయి. అండ్ మన ఇంట్లో చేసుకున్న ఫుడ్ ఎట్లయినా హెల్తీనేనండి. ఆయిల్ ఫుడ్ హెల్తీ కాకపోయినా కానీ మన ఇంట్లో మంచిగా ఫ్రెష్ ఆయిల్తో చేసుకుంటాం కాబట్టి కొంచెమైనా హెల్తీ ఫుడ్ తిన్నట్టే కదండి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. పకోడీ అనేది ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కాల్చుకోండి. పకోడీలు అనేవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే మనకు క్రిస్పీగా ఉంటాయండి. అందుకోసమే ఇలా బాగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ కూడా తీసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. మిగతా పిండితో కూడా మొత్తం ఇలానే చేసుకోవాలండి. పకోడీలు అనేది చాలా ఈజీగా అయిపోతాయండి. చూస్తున్నారుగా ఎంత బాగా కాలిపోయాయో. మీకు ఇందులో బాగా స్పైసీగా కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఇంకా స్పైసీగా ఉంటాయి. కానీ కొంతమంది స్పైసీనెస్ తినరు, ఇష్టపడరు కాబట్టి నేనైతే పచ్చిమిర్చి ఏం వేయలేదండి. కనుక స్పైసీ ఎక్కువగా ఉండాలనుకుంటే మాత్రం పచ్చిమిర్చిని సన్నగా తరిమి వేసుకోండి. అలా సన్నగా తరిమి వేయడం వల్ల స్పైసీ స్పైసీగా ఉంటాయి పకోడీలు, ఇంకా టేస్ట్గా ఉంటాయి. మీకు చాయిస్ అండి. నేనైతే స్పైసీనెస్ అవసరం లేదని చెప్పి నేను పచ్చిమిర్చి ఏం వేసుకోలేదండి. మీకు చిన్నపిల్లలు ఎవరైనా తినాలనుకుంటే మాత్రం పచ్చిమిర్చి వేసుకోకండి. ఎందుకంటే పచ్చిమిర్చి వేయడం వల్ల చిన్నపిల్లలు అస్సలు తినరు. ఎందుకంటే స్పైసీగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు తినట్లేరు, మేమే పెద్దవాళ్ళని తింటాం అనుకుంటే మాత్రం పచ్చిమిర్చి వేసుకోండి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నీ కూడా పకోడీలు ఇలాగనే వేసుకొని కాల్చుకోండి. కొంతమంది సోడా వేసి కూడా చేస్తారండి. వంట సోడా అనేది వంట సోడా వేసి చేస్తే మాత్రం సాఫ్ట్గా వస్తాయని చెప్పి పకోడీలు, అందుకోసం వంట సోడా అనేది వేస్తుంటారు. కానీ వంట సోడా వేయడం వల్ల హెల్త్కి అంత మంచిది కాదు. పకోడీ అనేది సాఫ్ట్గా ఉన్నా అసలు ఏం తినలేమండి, బాగుండదు. ఎప్పుడైనా పకోడీ అనేది క్రిస్పీగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సాఫ్ట్గా ఉంటే ఏం బాగుంటుందండి, అసలు బాగోదు. అందుకోసమే నేనైతే వంట సోడా అలాంటివి ఏం వేయలేదు, మసాలా కూడా ఏం వేయలేదండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేశాను. అండ్ టేస్ట్ మామూలుగా రాలేదండి, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. అండ్ క్రిస్పీగా కూడా వచ్చాయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చాయో పకోడీ అనేది. కొంచెం కూడా ఆయిల్ అనేది ఏం పట్టలేదండి. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.